పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. పంట పొలాలు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ఆయిల్ పామ్ సాగు యాజమాన్యం, ప్రభుత్వం అందిస్తున్న రాయితీల గురించి కమ్మర్పల్లి మండల వ్యవసాయాధికారి టి రమ్యశ్రీ గారు అందించే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా మార్కెట్ ధరలు.
nizamabad వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర 12,460 రూపాయలు, కనిష్ట ధర 9,500 రూపాయలు, మోడల్ ధర 12,460 రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర 11,400 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,615 రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర 9,311 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,006 రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర 7,006 రూపాయలు, కనిష్ట ధర 6,500 రూపాయలు, మోడల్ ధర 6,501 రూపాయి. సజ్జలు గరిష్ట ధర 1,975 రూపాయలు, కనిష్ట ధర 1,250 రూపాయలు, మోడల్ ధర 1,925 రూపాయలు. అల్లం గరిష్ట ధర 9,669 రూపాయలు, కనిష్ట ధర 5,550 రూపాయలు, మోడల్ ధర 9,369 రూపాయలు.
మార్కెట్ ధరలు విన్నారు. ఇప్పుడు వాతావరణ వివరాలు.
గత 3 రోజుల్లో జిల్లాల వివిధ ప్రాంతాల్లో అతి తేలికపాటి నుండి తేలికపాటి వర్షాలు కురిశాయి. పగటి ఉష్ణోగ్రత 29 నుండి 31 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత 23 నుండి 24 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 5 రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి నుండి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 27 నుండి 30 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 23 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 89 నుండి 94% మరియు మధ్యాహ్నం 65 నుండి 78% మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు 11 నుండి 15 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశముంటుంది.
వాతావరణ వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఆయిల్ పామ్ సాగు యాజమాన్యం, ప్రభుత్వం అందిస్తున్న రాయితీల గురించి కమ్మర్పల్లి మండల వ్యవసాయాధికారి టి రమ్యశ్రీ గారు అందించే వివరాలు వింటారు.
రైతులకు నమస్కారం. ఈరోజు మనము ఆయిల్ పామ్ గురించి తెలుసుకుందాం. ఆయిల్ పామ్ ప్రపంచంలోకెల్లా అత్యధిక వంట నూనె దిగుబడినిస్తున్న పంట. ఇది సంవత్సరానికి 4 నుండి 6 టన్నుల నూనె దిగుబడి ఇవ్వగలిగి ప్రపంచం మొత్తం వంట నూనెల ఉత్పత్తిలో ప్రముఖ పాత్ర సంతరించుకుంది. ఆయిల్ పామ్ పండు యొక్క పీచు భాగం నుండి పామ్ ఆయిల్ను, కెర్నల్ నుండి కెర్నల్ ఆయిల్ను ఇస్తుంది. ఇప్పుడు ఆయిల్ పామ్ సాగుకు ఎటువంటి నేలలు అనుకూలమైనవో తెలుసుకుందాం. తెలంగాణలో ఎర్ర నేలలు, ఒండ్రు నేలలు, ఇసుకతో కూడిన ఎర్ర నేలలు మంచివి. నల్లరేగడి భూములు, చౌడు, ఉప్పు నేలలు మరియు మురుగునీరు ఇంకని నేలలు అనుకూలమైనవి కావు. ఈ ఆయిల్ పామ్ను జూన్ నుండి డిసెంబర్ మధ్య మొక్కలను నాటుకోవచ్చు. నీటి వసతి ఎక్కువగా ఉంటే మార్చి నెల వరకు కూడా నాటుకోవచ్చు. ముందుగా నేలను దున్ని 60 బై 60 బై 60 సెంటీమీటర్ల గుంతలను తీసి తవ్విన మట్టిలో 250 గ్రాములు డిఏపి లేదా 250 గ్రాములు రాక్ ఫాస్ఫేట్ లేదా 500 గ్రాములు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మరియు 50 గ్రాముల ఫోరేట్ గుళికలను కలిపి నాటుకోవాలి. ఎకరానికి 57 మొక్కలను 9 బై 9 బై 9 మీటర్ల దూరంలో త్రిభుజాకార పద్ధతిలో నాటుకోవాలి. లేదా 9 బై 9 మీటర్ల ఎడంతో 50 మొక్కలు నాటుకోవచ్చు. నాటేటప్పుడు మాత్రమే మొక్కలను నర్సరీ నుండి తీసుకురావాలి. పాలిథిన్ సంచిని నిలువుగా కోసి తీసేసి ఉపరితలం నుండి 25 సెంటీమీటర్ల లోతు వరకు మట్టితో నింపాలి. నాటిన వెంటనే మొక్కకు నీరు పోసి ఒరిగిపోకుండా కర్రను పాతి మొక్కను కట్టాలి. మొక్క మొవ్వులో మట్టి పూడుకోకుండా చూసుకోవాలి. ముందుగానే డ్రిప్ పైపులను వేసుకొనడం ఉత్తమం. పామ్లో నీటి యాజమాన్యం. ఎక్కువ దిగుబడి ఇచ్చుటకు సమృద్ధిగా సాగునీరు అవసరం. నీటి కొరత వలన ఆకుల ఉత్పత్తి తగ్గి ఎక్కువగా మగ గెలలు వచ్చి తద్వారా దిగుబడి తగ్గిపోతుంది. నేలలోని తేమను బట్టి అవసరాన్ని బట్టి నీటి తడులు ఇవ్వాలి. తేలిక నేలల్లో తక్కువ పరిమాణంలో ఎక్కువసార్లు నీటి తడులు ఇవ్వాలి. గట్టి నేలల్లో ఎక్కువ పరిమాణంలో తక్కువ సార్లు నీటిని అందించాలి. మాగాణి మరియు ముంపునకు గురయ్యే నేలల్లో సాగు చేస్తే అవసరాన్ని బట్టి అక్కడక్కడ కాలువలు తవ్వి మురుగునీరు పోయే విధంగా సదుపాయం కల్పించుకోవాలి. డ్రిప్ లేదా మైక్రో స్ప్రింక్లర్ పద్ధతిలో నీరు పెట్టుట.
ఎత్తుపల్లాలు కలిగిన భూముల్లో డ్రిప్ ద్వారా నీరు అందించుటకు లాభదాయకంగా ఉంటుంది. డ్రిప్ పద్ధతిలో ఒక్కొక్క పల్లానికి 4 నుండి 6 డ్రిప్పర్లను పెట్టి గంటకు ఒక్కొక్క డ్రిప్పర్ నుండి 8 లీటర్ల నీటిని విడుదల చేస్తే రోజుకు 7 గంటల్లో చెట్లకు అవసరమైన నీటిని అందించవచ్చు. డ్రిప్పర్లు సరిగా వస్తున్నాయో లేదో ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. నీటిని ఆదా చేయడానికి చెట్టు పల్లాల్లో మల్చ్ వేసి మట్టితో కప్పాలి. ఆయిల్ పామ్లో ఎరువుల యాజమాన్యం. పామాయిల్ మొక్కల ఎదుగుదలకు, మంచి దిగుబడికి సమతుల్యమైన మరియు సమృద్ధి అయిన పరిమాణంలో పోషక పదార్థాలు అవసరమవుతాయి. ప్రతి చెట్టుకి మొదటి సంవత్సరం 870 గ్రాముల యూరియా, రెండవ సంవత్సరం 1740 గ్రాముల యూరియా, మూడవ సంవత్సరం 2610 గ్రాముల యూరియా 4 దఫాలుగా ప్రతి 3 నెలలకు ఒకసారి అందించాలి. అదే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అయితే 1250 గ్రాములు మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరంలో 2500 గ్రాములు, మూడవ సంవత్సరం నుండి 3750 గ్రాములు ప్రతి చెట్టుకి అందించాలి. మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అయితే మొదటి సంవత్సరం 667 గ్రాములు, రెండవ సంవత్సరం 1330 గ్రాములు, మూడవ సంవత్సరం 2000 గ్రాములు ప్రతి చెట్టుకి అందించాలి. ఈ ఎరువులన్నింటినీ 4 దఫాలుగా ప్రతి 3 నెలలకు ఒకసారి అందించాల్సి ఉంటుంది. నేలలో పొటాషియం పరిమాణం తక్కువగా ఉంటే ఒక్కో చెట్టుకి 4.5 కిలోల వరకు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను అందించవచ్చు. అదేవిధంగా బోరాన్ లోప లక్షణాలు ఉంటే 10 నుండి 20 గ్రాముల బోరాన్, బోరాక్స్ రూపంలో అయితే కనుక 100 నుండి 250 గ్రాములు, బోరిక్ యాసిడ్ రూపంలో అయితే కనుక 70 నుండి 170 గ్రాములు ప్రతి సంవత్సరం మొక్కకు వేయాలి. అదేవిధంగా మెగ్నీషియం లోపం ఉంటే 1 కిలో మెగ్నీషియం సల్ఫేట్ను ప్రతి చెట్టుకు వేయాలి. కలుపు యాజమాన్యం. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో తోటలలో కలుపు మొక్కలు లేకుండా దున్ని పల్లాలను శుభ్రం చేసుకోవాలి. తోటలను దున్నేటప్పుడు లోతుగా కానీ కాండం దగ్గరగా కానీ దున్నకూడదు. వేరు వ్యవస్థ భూమి ఉపరితలానికి దగ్గరగా ఉండటం వలన వేర్లు తెగిపోయే అవకాశం ఉంది కనుక మొక్కకు దగ్గరగా అంతర్కృషి చేయరాదు. కూలీలతో కానీ సిఫార్సు చేసిన మందులతో కానీ క్రమంగా కలుపు మొక్కలు తీసివేయాలి. పారాక్వాట్ 5 మిల్లీలీటర్లు లేదా గ్లూఫాసినేట్ అమోనియా 5 మిల్లీలీటరు లీటర్ నీటికి చొప్పున పిచికారీ చేయాలి. ఆయిల్ పామ్లో మొదటి 2 సంవత్సరాల వరకు అంతర పంటలు వేసుకోవచ్చు.
వెలుతురు, నీరు మరియు పోషక పదార్థాల కొరకు పామాయిల్ మొక్కలతో పోటీపడని పంటలు ఎంచుకోవాలి. సాధారణంగా కూరగాయలు, అపరాలు, వేరుశనగ, పూల మొక్కలు, మిర్చి వంటి అంతర పంటలు వేయుటకు అనువైనవి. 8 సంవత్సరాలు ఆపైబడిన తోటలలో పాక్షికంగా నీడను ఆశ్రయించే మొక్కలు, పామాయిల్తో పోటీ పడని మొక్కలు, కోకో వంటివి పూల మొక్కలు కానీ ఔషధ మొక్కలు కానీ పెంచుకోవచ్చు. అంతర పంటలు వేయుట కొరకు పామాయిల్ ఆకులను దగ్గరగా చేర్చి కట్టరాదు. దీనివల్ల మొక్కలో కిరణజన్య సంయోగ క్రియ తగ్గుతుంది. మొవ్వుకుళ్ళు తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. చెట్లకు దగ్గరగా మరియు లోతుగా దున్నరాదు. దీనివల్ల వేర్లు దెబ్బతిని నీరు, పోషక పదార్థాలు పీల్చుకొనుట తగ్గిపోతుంది. ఆయిల్ పామ్లో పుష్పించే దశ. పామాయిల్ మొక్కలు నాటిన 14 నుండి 18 నెలల తర్వాత పుష్పిస్తాయి. ఒకే చెట్టుపై మగ, ఆడ పూల గుత్తులు వేరువేరుగా వస్తాయి. సాధారణంగా ఇవి ఒక క్రమ పద్ధతిలో వస్తాయి. కొన్ని చెట్లలో ఆడపూల గుత్తుల సంఖ్య కంటే మగ పూల గుత్తులు ఎక్కువగా వస్తుంటాయి. కానీ సగటున సాలీన ప్రతి చెట్టుకు 10 నుండి 12 గెలలు ఉన్నంత వరకు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సహజంగా మగ పూల గుత్తులు ఎక్కువ సంఖ్యలో రావడానికి గల కారణాలు: మొక్కకు ఆలస్యంగాను తక్కువ నీరు ఇవ్వడం వల్ల, లేదా సిఫార్సు చేసిన ఎరువులను తగిన పరిమాణంలో తగిన కాలంలో వేయకపోవడం వల్ల, లేదా ఎక్కువగా ఆకులను నరకడం వల్ల, లోతుగా చెట్ల దగ్గర వరకు దున్నడం వల్ల మగపూల గుత్తులు ఎక్కువగా వస్తాయి. పుష్పించినప్పటి నుండి అంటే 14 నుండి 18 నెలల మొక్క ఎదుగుదలను బట్టి అబ్లేషన్ చేయాలి. పూల గుత్తులు వెలువడిన వెంటనే త్రుంచివేయాలి. 2.5 సంవత్సరాల తర్వాత పూల గుత్తులను త్రుంచరాదు. పామాయిల్లో పరాగ సంపర్కం. పామాయిల్ పరాగ సంపర్కం ముక్కు పురుగు వీవిల్స్ ద్వారా జరుగుతుంది. గాలి ద్వారా కూడా జరుగుతుంది. 3 సంవత్సరాల వయసు కలిగిన తోటల్లో ముక్కు పురుగులను విడుదల చేయాలి. ఇలా చేస్తే ఎక్కువ కాయలు ఏర్పడటానికి తోడవుతుంది. ఈ ముక్కు పురుగులు మూడవ సంవత్సరంలో విడుదల చేయడం అనేది చాలా ముఖ్యమైన పని. పామాయిల్ తోటలో నీటిని ఆదా చేయుటకు, కలుపు నివారించటానికి చెట్టు పల్లాల్లో మల్చింగ్ చేయాలి. ఎండిన ఆకులు, మగపూల గుత్తులు, కొబ్బరి డొప్పలు, ఖాళీ గెలలు మొదలగునవి మల్చింగ్కు ఉపయోగించవచ్చు. పెద్ద తోటల్లో నరికిన మట్టలను మొక్క వరుసల మధ్యలో వేస్తే మల్చింగ్ లాగా ఉపయోగపడుతుంది. మల్చింగ్ చేయడం వల్ల నీటిని ఆదా చేసుకోవచ్చు.
మరియు నేల ఉష్ణోగ్రతను కాపాడుకోవచ్చు. నేలలో సేంద్రియ పదార్థం మరియు పొటాషియం పరిమాణం పెరుగుతుంది. పచ్చిరొట్ట పంటలను వేయడం వల్ల లాభం పొందవచ్చు. ఈ విధమైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ పామాయిల్లో అధిక లాభాలు పొందవచ్చు. ప్రస్తుతం పామాయిల్ పెంచే రైతులకు ప్రభుత్వం తరఫున సబ్సిడీ కూడా లభిస్తుంది. ప్రతి మొక్క ధర 193 రూపాయలు ఉన్నట్లయితే రైతుకు కేవలం 20 రూపాయలకే ప్రభుత్వం మొక్కలను అందిస్తుంది. 1000 రూపాయలు డీడీ కడితే 50 మొక్కలు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా అందిస్తున్నారు. ఇంతేకాకుండా 1993 ఆయిల్ పామ్ యాక్ట్ కింద రైతుకు ఎటువంటి పంట నష్టం వచ్చినా పూర్తి భరోసా కల్పిస్తుంది. ఆయిల్ పామ్లో డ్రిప్ ఇన్స్టాలేషన్ పైన కూడా ప్రభుత్వం సబ్సిడీని అందిస్తుంది. ఎస్సీ ఎస్టీ రైతులకైతే 100% సబ్సిడీ, బీసీ రైతులకైతే 90% సబ్సిడీ, 5 ఎకరాల కన్నా తక్కువ ఉన్న ఓసీ రైతులకైతే 80% సబ్సిడీ కింద డ్రిప్ సిస్టమ్ను అందిస్తుంది. అంతేకాకుండా మొదటి 4 సంవత్సరాలు అంతర పంట యాజమాన్యం కింద ప్రతి సంవత్సరం 4,200 రూపాయల చొప్పున నేరుగా రైతు ఖాతాల్లోకి ప్రభుత్వం అందిస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వం అందిస్తున్న ఈ సబ్సిడీలను రైతులు సద్వినియోగపరుచుకొని ఆయిల్ పామ్ సాగుపై దృష్టి సాధించాలని కోరుచున్నాము.
ఇంతవరకు మీరు ఆయిల్ పామ్ సాగు యాజమాన్యం, ప్రభుత్వం అందిస్తున్న రాయితీల గురించి కమ్మర్పల్లి మండల వ్యవసాయ అధికారి టి రమ్యశ్రీ గారు అందించిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరు, పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరు. తల్లి లాంటి పల్లె నిడిసి తల్లడిల్లిపోతున్నా, తల్లి లాంటి పల్లె నిడిసి తల్లడిల్లిపోతున్నా. పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరు, పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో.
పల్లె మాటలెందుకే ముల్లె దొరికే పట్నమిడిసి, పల్లె మాటలెందుకే ముల్లె దొరికే పట్నమిడిసి, చిల్లి గవ్వ దొరకనిగా పల్లె ఊసులెత్తకింక, పల్లె మాటలెందుకే ముల్లె దొరికే పట్నమిడిసి, రైలు బస్సులాగెతాన ముల్లె మూట మోసుకుంట, రైలు బస్సులాగెతాన ముల్లె మూట మోసుకుంట, దొరబాబులు డబ్బులిస్తే దొరలోలే బతికేద్దాం. పల్లె మాటలెందుకే ముల్లె దొరికే పట్నమిడిసి, పల్లె మాటలెందుకే ముల్లె దొరికే పట్నమిడిసి.
ఇల్లు వాకిలిడిసి పెట్టి పిల్లలాగమైతున్నారు. కళ్ళబొల్లి మాటలింటూ తెల్ల మొఖాలేస్తున్నారు. ఇల్లు వాకిలిడిసి పెట్టి పిల్లలాగమవుతున్నారు. కళ్ళబొల్లి మాటలింటూ తెల్ల మొఖాలేస్తున్నారు. గల్లీలున్న కంపుతోటి కంగారే అవుతున్నారు. పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో, పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో. తల్లి లాంటి పల్లె నిడిసి తల్లడిల్లిపోతున్నా, పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో.
యౌసమింక గిట్టదని వ్యాపారం చేద్దామంట, యౌసమింక గిట్టదని వ్యాపారం చేద్దామంట. పల్లె సీమలిడిసి జనం పట్నవాసమొస్తున్నారు. పట్నములో హంగులన్నీ ఓ పిల్లో, పట్నములో హంగులన్నీ పల్లెల యాడున్నయే. పల్లె మాటలెందుకే ముల్లె దొరికే పట్నమిడిసి, సిల్లిగవ్వ దొరకనిగా పల్లె ఊసులెత్తకింక. పల్లె మాటలెందుకే ముల్లె దొరికే పట్నమిడిసి.
కూడు వెట్టి పొలం నిడిసి నీడనిచ్చే ఇల్లు మరిసి, కాటికి కాలేజాపిన తల్లిదండ్రుల తాప పెట్టి. కూడు వెట్టి పొలం నిడిసి నీడనిచ్చే ఇల్లు మరిసి, కాటికి కాలేజాపిన తల్లిదండ్రుల తాప పెట్టి. తోడు నీడ లేని గీడ బాధలు వడుటెందుకే, పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో, పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో. తల్లి లాంటి పల్లె నిడిసి తల్లడిల్లిపోతున్నా, తల్లి లాంటి పల్లె నిడిసి తల్లడిల్లిపోతున్నా. పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో, పల్లెకు పోదామురో పట్నం నేనొల్లరో.
జానపద గేయం విన్నారు కదా. కార్యక్రమంలో ఇప్పుడు నందిపేట మండలం ఉమ్మెడ గ్రామ అభ్యుదయ రైతు కనకపురం మురళిగారితో పరిచయం వింటారు.
పాడి ఉన్న చోట పంటకు కొదవేముంటుంది? పాడి పంట అన్నారు మన పెద్దలు. అంటే ఈ రెండూ కూడా ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉన్నవే. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అందరూ పాడిని వదిలేసి పంటలను మాత్రమే ఆశ్రయిస్తున్నారు. పంటల్లో సులువుగా వేయగలిగే రసాయనిక ఎరువులు వాడటం వల్ల భూసార నష్టంతో పాటు మనిషి ఆరోగ్యానికి చేటు కలుగుతుంది. మరి ఈ నేపథ్యంలో నందిపేట మండలం ఉమ్మెడ గ్రామ అభ్యుదయ రైతు కనకపురం మురళి గారు గేదెల పెంపకాన్ని చేపడుతూ అభివృద్ధి పథంలో సాగుతున్నారు. వారితో మాట్లాడి పాడి గేదెల పెంపకం గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి మురళి గారు.
నమస్కారం అండి.
మురళి గారు, గేదెలు ఎక్కడి నుంచి కొనుగోలు చేశారు? ఎన్ని గేదెలతో వ్యాపారం ప్రారంభించారు?
పూర్వం నుంచి గేదెలు ఉన్నాయి. గేదెలు ఇక్కడ మేము పక్క ఊరు నుంచి మేలు రకమైన దేశవాళీ గేదెలు సంతకు వెళ్లకుండా పక్క వాళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గర పాలు ఎక్కువ ఇచ్చే గేదెల్ని కొనుగోలు చేశాం మేడం. మొదటగా మాకు 4 గేదెలు ఉండే. అవి కాకుండా మరియు పక్క ఊరు నుంచి 5, 6 మధ్యలో కొనుగోలు చేశాను గేదెలు. ప్రస్తుతం దగ్గర 12 గేదెల వరకు ఉన్నాయి. అందులోని ఇప్పుడు 4 పాలు ఇస్తున్నాయి మేడం.
మురళి గారు, మీరు సొంతగా చేస్తున్నారా లేదా పని వాళ్ళని పెట్టి చేయిస్తున్నారా?
దేశవాళీ గేదెలు కాబట్టి మీ ఇంటిలో పాలు మా అమ్మ నాన్న తోటి తమ్ముళ్ళు ఉంటారు. మీరు జీతాలు అవసరం లేకుండా మేము వ్యవసాయంతో పాటు దీని అదనంగా ఖర్చుల నిమిత్తం మేమే ఇంటిలో పాది చేసుకోగలుగుతున్నాం మేడం.
ఏమైనా మురళి గారు, మిమ్మల్ని అభినందించాల్సిందే. మరి మీరు చదువుకున్నారు,
అవును మేడం, ఎంఏ బీఈడి కంప్లీట్ అయింది.
చక్కగా చదువుకుని కూడా మీరు వ్యవసాయాన్ని ప్లస్ ఈ పాడి పరిశ్రమని కూడా మీరు చేస్తున్నారంటే చాలా అభినందించదగ్గ విషయం అండి. ఇంకా ఈ గేదెల పెంపకాన్ని మీరు ఎలా కొనసాగిస్తున్నారు? అంటే వాటిని మీరు ఎలా పోషిస్తున్నారు?
పాలిచ్చేటి గేదెలు ఇంటి దగ్గరే కట్టేసి మిగతా వాటిని మందలకు తోలేస్తాం మేడం. ఇక్కడ అంటే గడ్డి కోసుకొచ్చే బాధ లేకుండా పొలం దగ్గర ఉంటుంది. గేదెల వల్ల మాకు ఎరువుతో పాటు పొలాలు కూడా సక్రమంగా పెరగడానికి వీలుగా ఉంటుంది. మాది గ్రామం కాబట్టి ఇక్కడే మాకు గ్రామంలో ఎక్కడైనా సరే ఇక్కడ మేతకు వెళ్ళి అక్కడ సాయంత్రం పూట వరకు మేయడం జరుగుతుంది. ఇంటి వద్ద గడ్డి పంట నుంచి కోసుకొచ్చి పచ్చి గడ్డి దానా వేస్తాం మేడం.
మరి అదనంగా ఎలాంటి దాణాన్ని అందిస్తారు? అంటే బయటకెళ్ళి గడ్డి వేసి వస్తాయి అంటున్నారు కదా, ఇంట్లో మీరు వేసే గడ్డి కాకుండా ఇంకా అదనంగా ఏదైనా దాణా వేస్తున్నారా?
అదనంగా పచ్చి గడ్డితో పాటు అదనంగా పత్తి పిండి, తౌడు వేస్తుంది మేడం.
మురళి గారు, మరి మేత వ్యర్థం కాకుండా గేదెలు సక్రమంగా తినాలంటే ఏం చేస్తూ ఉంటారు మీరు?
గడ్డిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి షెడ్డు కింద ఉన్న తొట్టిలో వేస్తే గేదె అనేది పూర్తిగా తినడానికి వీలుగా ఉంటుంది. ఎటు వ్యర్థం కాకుండా తినేస్తుంది మేడం టోటల్గా.
మీరు ఈ గేదెలకి ఎలాంటి గడ్డిని ఉపయోగిస్తున్నారు మేతకి?
మేము వరి గడ్డితో పాటు పచ్చి గడ్డి మరియు ఏబిఎం గడ్డిని వాడడం వల్ల పాల దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. పశువులు కూడా బలిష్టంగా అవడానికి అవకాశం ఉంటుంది. ఏబిఎం గడ్డితోటి పాల దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. ఈ గడ్డి కాకుండా ఏబిఎం గడ్డి చాలా ఇంపార్టెంట్. పాలు వెన్న శాతం కానీ పాల దిగుబడి కానీ ఎక్కువ వస్తుంది మేడం.
అదనంగా ఎలాంటి దాణాన్ని అందిస్తూ ఉంటారు?
ఈ పచ్చిగడ్డితో పాటు అదనంగా మనము వాటర్లో పత్తి పిండి, తవుడు మరియు పల్లి పిండి వంటి దానను ఉపయోగించడం వల్ల పాల దిగుబడి మరియు పాలు ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంటుంది. నూనె శాతం ఉన్న వస్తువులు వాడడం వల్ల పాల వెన్న శాతం పెరగడానికి వీలుంటుంది. నూనె శాతం ఎక్కువ పత్తి పిండిలో ఉంటుంది. పత్తి పిండి మరియు తవుడు ఇవి చాలా ఇంపార్టెంట్ పశువుకు. పశువు కూడా బలిష్టంగా తయారడానికి కూడా వీలుగా ఉంటుంది.
మరి మేత వ్యర్థం కాకుండా గేదె సక్రమంగా తినాలంటే ఏం చేస్తూ ఉంటారు మీరు?
మేత చాలా ఇంపార్టెంట్గా ఉంది ఈ రోజుల్లో. మేతని సక్రమంగా ఉపయోగించడం, తొట్టిలు కట్టడం వల్ల, తొట్టిల్లో ఈ మేత వేయడం వల్ల ప్రతి గడ్డిని కూడా తినడానికి వీలుగా గేదెకు మంచిగా ఉంటుంది. ఇక్కడ తొట్టి కట్టడం వల్ల ఎలాంటి వ్యర్థం కాకుండా గడ్డిని మనం సక్రమంగా వినియోగించడానికి వీలుగా ఉంటుంది. ఏబిఎం గడ్డిని ముఖ్యంగా కట్టేయాలి. కట్ చేస్తేనే అది పెద్దగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న ముక్కలు కట్టేయడం వల్ల పూర్తిగా గడ్డిని మొదటి నుంచి చివరి దాకా తినడానికి ఆస్కారము ఉంటుంది.
మురళి గారు, మరి మీరు 10-12 గేదెలు పెంచుతున్నామన్నారు కదా, ఈ గేదెలకు షెడ్ ఏ విధంగా ఏర్పాటు చేశారు, ఎలా చేస్తే బాగుంటుంది అంటారు?
మామూలుగా గేదెలకు చిన్నగా ఒక 15 రేకులు పంపేసి 15 రేకులతో షెడ్డు నిర్మాణం చేశాము. దీనికి వెలుతురు బాగా ఉండేటట్లు, గేదెలకు చక్కని గాలి వాతావరణంగా ఉండేటట్లు, ప్రొద్దున సూర్యుడు పడేటట్లు, మళ్ళీ మధ్యాహ్నం వరకు అంటే ఎండ గేదెల మీద పడకుండా ఉన్న షెడ్డు నిర్మాణం చేసుకోవాలి. వేడిని తట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. షెడ్డు నిర్మాణంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. గేదెకు గేదెకు మధ్యన కూడా షెడ్డు నిర్మాణంలో కట్టేయడానికి వీలుగా గేదె గేదె వల్ల డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే అవి పండుకోవడానికి వీలుగా ఉంటుంది. ఎటువంటి వ్యాధులు కూడా దీనివల్ల సోకడానికి అవకాశం ఉండదు. ఇప్పుడు దీని షెడ్డు డైలీ డైలీ కడగడము, సాయంత్రం పూట వరకు దాన్ని ఆరబెట్టడము ఉండడం వల్ల అక్కడ క్రిమి కీటకాలు లేకుండా వీలుంటుంది. మళ్ళీ నైటు చల్ల వాతావరణం ఉంటుంది కాబట్టి మంచు పడకుండా, ఇవి వచ్చేది చలికాలం కాబట్టి షెడ్డులో కట్టేస్తే చలి పడకుండా ఎక్కువ పాలేయడానికి వీలుగా ఉంటుంది. వ్యాధులు కూడా రావడం జరగదు.
పాలు పితికేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు?
గేదెలకు పాలు పితికేటప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి వారు పాటించే విషయం ఏంటంటే చాలా శుభ్రంగా చేతులు కడుక్కొని మంచి సబ్బుతోటి కడుక్కోవడం వల్ల దాన్ని మనకున్న చేతుకున్న క్రిమి కీటకాలు గేదెలకు సోకకుండా ఉంటుంది. మంచిగా కడిగేసి పాల యొక్క పాత్రను కూడా శుభ్రంగా కడిగి పెట్టేసిన తర్వాతనే అక్కడ పోయి పాలు పితకాలి. ఎట్లు పడితే అక్కడ పితకడం వల్ల దాని యొక్క క్రిమి కీటకాలు గేదెకు సోకి గేదెకు మరణించే స్థాయికి కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కనుక శుభ్రంగా కడిగి ఎప్పుడు శుభ్రమైన వాతావరణంలో పాలు పిండడానికి వీలుగా ఉంచుకోవాలి. మన చేతితో పాటు గేదె పొదును కూడా డైలీ కడిగిన తర్వాతనే పాలు పితుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. పాలు కూడా శుభ్రంగా మనం తాగడానికి కూడా వీలుగా ఉంటుంది.
గేదె మంచి పాలు ఇవ్వాలంటే గేదెకి రోజుకు ఎంత మోతాదులో మీరు దాణాన్ని అందిస్తూ ఉంటారు?
గేదెకు ముఖ్యంగా మేము కిలో నుంచి కిలోన్నర వరకు పిండి వేస్తాము. పిండితో పాటు గడ్డి వేయడం వల్ల దేశవాళీ గేదెలు కాబట్టి 3 నుంచి 3.5 4 లీటర్ల మధ్యలో పాలు ఇస్తాయి. ఈ మధ్యన వెన్న శాతం ప్రకారమే పాల యొక్క రేటు కట్టగలుగుతారు కాబట్టి ఇక్కడనే వెన్న శాతం మాకు 6 నుంచి 8 మధ్యలో వస్తుంది.
మురళి గారు, పశువుల మేతకు ముదిరిన గడ్డిని ఉపయోగించవచ్చు అంటారా?
పశువులకు ముదిరిన గడ్డి ఉపయోగించరాదు. ఎందుకంటే ముఖ్యంగా ముదిరిన గడ్డి వేయడం వల్ల పశువులు సరిగ్గా తినకపోవడము, పాలికపోవడం జరుగుతుంది. కనుక ముదిరిన గడ్డిని ఎంతవరకు తగ్గించుకున్నంత బాగా ఉంటుంది. మేలు రకమైన మంచి లేత గడ్డిని వాడడం వల్ల పశువు పూర్తిగా తిని ఆరోగ్యవంతంగా ఉండడానికి వీలుగా ఉంటుంది. ముదిరిన గడ్డి వాడకుంటేనే బాగా ఉంటుంది.
గేదెలను ఏ విధంగా శుభ్రం చేస్తూ ఉంటారు? అలాగే గేదెలు నీళ్ళలో ఉండాలి అని అంటూ ఉంటారు కదా, అది ఎంతవరకు నిజం అంటారు? దాని గురించి వివరిస్తారా?
గేదెలు నీళ్ళలో ఉంటేనే చాలా బాగుంటుంది. ఈ మధ్యన గేదెలని చెరువులో కడగడం వల్ల గేదెలకు రోగాలు వచ్చే అవకాశం ఉంది. కనుక ఇంటి దగ్గరని బోర్ వాటర్ తోటి తొట్టి దగ్గరని కడుక్కుంటే చాలా బాగుంటుంది. మంచిగా ఉన్న వాటర్లో కొంచెం 2 గంటలు అక్కడ పండుకోబెడితే వాటర్లో చాలా హాయిగా ఉంటుంది గేదెలకు కూడా.
ఈ గేదెలకు ఎలాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది? ఆ వ్యాధులు రాకుండా మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
గేదెలకు సామాన్యంగా గాలికుంటు వ్యాధు మరియు గుండె వ్యాపి వ్యాధులు, మెదడు వ్యాపి వ్యాధులు వస్తుంటాయి. దీనికి మేము సకాలంలో ఈనిన తర్వాత గేదెకు టీకాలు వేయిస్తాం. దూడలకి పశువర్ధక శాఖ నుంచి మా డాక్టర్ ఫోన్ చేస్తే తొందరగా వచ్చి మాకు టీకాలు ఇచ్చి వెళ్తారు. టీకాలతో పాటు గేదెలకు 6 నెలలకు ఒకసారి కందిపేట నుంచి పశువర్ధక శాఖ నుంచి డాక్టర్ వచ్చి గాలికుంటు వ్యాధి, మెదడు వ్యాధి రాకుండా సూదులు ఇచ్చి వెళ్తారు మేడం.
మురళి గారు, మీరు దేశవాళీ గేదెల్ని పెంచుతున్నామన్నారు కదా, మరి ఈ దేశవాళీ గేదెలు ఒక్కో గేదె ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
ఈ దేశవాళీ గేదెలు 3 నుంచి 4 లీటర్ పాలు ఇస్తాయి మేడం. ప్రస్తుతానికి డైలీ మేము 10 లీటర్ల పాలు వస్తాము. 3 గేదెలు ఇస్తాయి మేడం. డైలీ కేంద్రంలో 10 లీటర్ల పాలు వస్తాయి.
గేదె చూడికొచ్చిందని మీరు ఎలా గుర్తిస్తారు?
గేదె ఈనిన తర్వాత 4 మంత్స్ తర్వాత ఏదో వస్తుంది మేడం. దాన్ని గమనించేసి ఇక్కడ ఉన్న పశువుల శాఖ నుంచి వాళ్ళు సూదులు బాగుంటుంది, ఎక్కువ మేలు రకమైన దూడలు జన్మిస్తాయి, ఎక్కువ పాలిస్తాయి కాబట్టి ఈ మధ్యనే డాక్టర్లు వచ్చి మాకు ఇక్కడ సూదులు ఇచ్చి వెళ్తున్నారు మేడం.
మరి పశువు ఈనిన తర్వాత దూడలను ఏ విధంగా సంరక్షిస్తారు?
పశువుని తర్వాత పెంచే ఆదాయం దూడలే కాబట్టి దూడల్ని చాలా జాగ్రత్త పెంచుకోవడం వల్ల ఫ్యూచర్లో మనకు పాడి అభివృద్ధి చెందడానికి, పాడి పశువులు ఎక్కువ పెరగడానికి వీలుగా ఉంటుంది. కనుక దూడని చాలా జాగ్రత్తగా ఈనిన తర్వాత 24 గంటల లోపల టీకాలు వేయించడం వల్ల దూడకి ఎలాంటి రోగాలు రాకుండా మనం జాగ్రత్తగా వహించడం బాగుంటుంది. ఈనిన తర్వాత 24 గంటల లోపల టీకాలు వేయిస్తే దూడ ఆరోగ్యంగా ఉంటుంది.
మురళి గారు, మీరు పోషించే ఈ పాడి గేదెల వల్ల ఖర్చు ఎంత అవుతుంది? మరి ఖర్చులు పోను లాభం ఏమైనా మిగులుతుందా మీకు?
ఇది ఖర్చులు పోను ఆదాయమే చాలా బాగుంటుంది మేడం. ఎందుకంటే ఇది ప్రత్యేకంగా శ్రద్ధ అవసరం. వ్యవసాయంతో పాటు గేదెలు పెంచుకుంటున్నాం కాబట్టి దేశవాళీ గేదెలు ఒక గేదె వెనుక ఖర్చు మినిమం దానికి ఒక 20-25 రూపీస్ ఖర్చు అవుతుంది డైలీ. 3.5 లీటర్ల పాలు ఇస్తుంది కాబట్టి ఆదాయము 3 లీటర్ల కంటే ఒక లీటర్కి 30 రూపాయలు వేసుకున్నా ఒక 90-80 మధ్యన డబ్బులు వస్తాయి. ఒక 20 రూపీస్ దానికి ఖర్చు అవుతుంది మేడం. ఎందుకంటే ప్రత్యేకంగా కూలి అవసరం లేకుండా ఒక మందలో కొట్టేస్తాం, అక్కడనే గడ్డి మేసేస్తాయి. ఇంటికి వచ్చిన తర్వాత వరిగడ్డి ఉంటే వరిగడ్డితో పాటు కొంచెం పచ్చిగడ్డి వేస్తాం కాబట్టి ప్రత్యేకంగా శ్రద్ధ అంటూ పెట్టి తక్కువ ఖర్చుతోని ఎక్కువ ఆదాయం సంపాదించుకొని మిగతా వ్యవసాయ ఖర్చులు దీని ద్వారా ఎల్లగొట్టడం జరుగుతుంది. ఈ పాడి ఉండడం వల్ల మా గ్రామం కూడా చాలా అభివృద్ధి జరుగుతుంది మేడం. ఈ గేదెలకు ఎంత శ్రమ చేస్తే అంత ఆదాయం ఉంటుంది. శ్రమ ఉంటేనే మనకు ఫలితం ఆశించాలి. శ్రమ లేనిది ఎక్కడ ఫలితం ఆశించకూడదు.
పార్ట్ టైం జాబ్ ప్రకారం చేసుకుంటేనే మనకు చిన్న చిన్న ఖర్చులు అంటూ పాల వల్ల వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఒక గేదె వెనుక నెలకు 2000 రూపాయలు వస్తుంది. అట్లా ఒక 3-4 గేదెలు ఉంటే మనకు నెలకు 10,000 రూపీస్ ఈజీగా సంపాదించుకోగలుగుతాం. దీనిలో ఒక 2,500 ఖర్చుకి వెళ్ళినా మిగతా డబ్బులు అయితే ఆదాయంగా మనము సమకూర్చుకునే వీలుగా ఉంటుంది.
మురళి గారు, మరి మీరు ఇంత చక్కగా పాడి గేదెలు పెంచుతూ ఉన్నారు. ఈ పెంపకం చేపట్టాలనుకునే తోటి రైతులకు మీరు ఎలాంటి సూచనలు అందిస్తారు?
మా తోటి రైతులకు పాడి పశువులు పెంచుకోవడం వల్ల పాలతో పాటు మనం పాలు అమ్ముకోవడం వల్ల ఆదాయము మరియు పాడి పశువులు వచ్చే ఎరువుని మనం పొలాలలో ఉపయోగించడం వల్ల రసాయన ఎరువులు వాడకం తగ్గుతుంది. పంట కూడా అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. మనకు అధిక దిగుబడి దీనివల్ల వస్తుంది. కాబట్టి ప్రతి వాళ్ళు ఒక పాడి పశువు పెంచుకుంటే ప్రకృతిని కాపాడడం వల్ల అవుతాము మరియు మన ఆదాయం కూడా పెరగడం జరుగుతుంది.
మురళి గారు, పాడి గేదెల పెంపకం గురించి ఎన్నో విషయాలు తెలియజేశారు. గేదెల వల్ల మీకు మరిన్ని లాభాలు కలగాలని కోరుకుంటున్నామండి. ధన్యవాదాలండి మా ఆకాశవాణి తరఫున, మా రైతు సోదరుల తరఫున.
ధన్యవాదాలు మేడం.
ఇంతవరకు మీరు నందిపేట మండలం ఉమ్మెడ గ్రామ అభ్యుదయ రైతు కనకపురం మురళిగారితో పరిచయం విన్నారు. పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.